Welcome to Times News. కరీంనగర్ జిల్లా రామకృష్ణాపూర్ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా సుజాత సంపత్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆమె ఆమె మాట్లాడుతూ తనకు ఒక్క అవకాశం ఇవ్వాలంటూ కూడా కోరారు. గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తానంటూ హామీ ఇచ్చారు. ఎల్లప్పుడూ గ్రామంలో అందుబాటులోనే ఉంటాను, గ్రామ అభివృద్ధికి ఎల్లవెల్లలా కృషి చేస్తాను, ఈ ఒక్కసారి తనను గెలిపించాలంటూ కూడా సుజాత సంపత్ రెడ్డి కోరడం జరిగింది.
సుజాత దావు సంపరెడ్డి. మేము మాది రామకృష్ణ కాలనీ గ్రామము. మేము పద గ- ప- గత పది ఏళ్ళుగా రామకృష్ణ గ్రామంలోని నేను ఒక నేను ఒక ఐదు సంవత్సరాలు వార్డు నెంబర్గా, మా ఆవిడ ఒకసారి వార్డు నెంబర్గా చేయడం జరిగినది. పది సంవత్సరాలు మేము కూడా గ్రామ అభివృద్ధిలో పాలు పంచుకుంటున్నాము. మాకు కూడా మే- మేము ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నాము. మేము కూడా ప్రతి సేవలు అందిస్తున్నాము గ్రామానికి. మేము ఇంకొన్ని కార్యక్రమాలు చేసేట్టున్నాం కనుక మాకు కూడా గ్రామ ప్రజలు ఒకసారి మా ఆవిడను సర్పంచ్గా నిల్చుని పెట్టినాను. నాకు కూడా అవకాశం కల్పించి అందరూ ఒకసారి మా వైపు చూసి, ఇక వాళ్ళు ఒకసారి ఎదు ఎదుటివారు ఒక నాలుగు సార్లు చే- గెలవడం జరిగినది. కొత్త వారికి అవకాశం ఇచ్చి ఒకసారి మార్పు రావాలి గ్రామంలో, మాకు కూడా అవకాశం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మమ్మల్ని అభినందించి మమ్మల్ని ఆశీర్వదించి ఒకసారి మమ్మల్ని కూడా మా మా వంతు మీ వంతు సహకారం తీసుకొని మేము కూడా అభివృద్ధి కొరకు పాల్పడి మేము ఐదు సంవత్సరాలు మీ సేవలకు మేము పాల్పంచుకుంటామని, ఎ- ఎలాంటి అవకతవకలు పాల్పడకుండా గ్రామ అభివృద్ధి కోసం మేము పనిచేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
పేరు చెప్పండి.
దావ సుజాత.
రామకృష్ణ గారు,
మాది రామకృష్ణ కాలనీ.
నేను సర్పంచ్ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తాను.
నేను సభ్య నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను.
నాకు ఓటేసి రామకృష్ణ ప్రజలు ఓటేసి గెలిపించారు.
నాకు నాకు రామకృష్ణ కాలనీ ప్రజలు అందరూ ఓటేసి గెలిపించండి.
నా మనవి.
నా మనవి.